హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఇది కోయంబత్తూర్ నుంచి బెంగళూరుకి వస్తున్న ఇదండి. ఇంకా రివర్స్ అయిపోయాం మా వాళ్ళ మా తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇది వన్ డే ప్రయాణం అని చెప్పి నేను ఆల్రెడీ ఒక వ్లాగ్ రిలీజ్ చేశాను. అది మంచిగా రీచ్ అయింది. నియర్లీ హండ్రెడ్ పైనే మెంబర్స్ చూసారు. Thank you so much. ఇక్కడ టెంపుల్స్ చాలా బాగుంటాయండి, భలే ఉంది. క్లైమేట్ కూడా చూసారా, ఆఫ్టర్నూన్ టూ అవుతున్నట్టుంది, అయినా క్లైమేట్ చూడండి మబ్బు పట్టినట్టు. కోయంబత్తూర్ క్లైమేట్ చాలా బాగుందండి. ఇదంతా ఫ్లైఓవర్ అనమాట. ఇదేంటంటే ప్రైవేట్ బస్సెస్ ఆగే ప్లేస్ అనమాట. అందుకని బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది ప్రైవేట్ బస్సెస్ కూడా. అందుకని ఆ షెడ్ మీకు చూపిస్తున్నాను. ఇది చాలా హైట్లో ఉందండి ఫ్లైఓవర్ అనేది. ఇదేంటంటే బస్ స్టాండ్కి ఆపోజిట్. అక్కడ చిన్న చిన్న కార్లు భలే ఉన్నాయి కదా, అవి ఆటోలు అంట. ఇక్కడ మనకి ఆటో ఆటోస్ మామూలు ఆటోస్ ఉన్నాయి, అలాంటి ఆటోస్ కూడా ఉన్నాయి. అంటే మనకి ఏమంటారు, ఒక టెన్ ఫిఫ్ టెన్ మెంబర్స్ అలా ఎక్కేటట్టు. ఇంకా మేము బుక్ చేసుకున్న బస్సు వచ్చి కేబీఎస్ అండి. కేబీఎస్ బస్సు చాలా బాగుందండి ఈ బస్సు. ఎందుకంటే మాకు ఫ్రీ ఒక బస్సు హ్యాండ్ ఇచ్చింది కదా, ఇంకా భయపడ్డాం అనమాట. కానీ ఈ బస్సు చాలా బాగుంది. చా వాళ్ళ ట్రీట్ కూడా చాలా మంచిగా అనిపించింది. డ్రైవర్స్ది మంచి ప్లేస్లో ఆపడమే కానీ ఫుడ్ది మంచిగా రిసీవ్ చేసుకున్నారు, బాగానే అనిపించింది. ఇదిగోండి వాటర్ బాటిల్స్, ఇంకా బ్లాంకెట్ అవన్నీ కామనే. మేమైతే ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నాం కదా, ఇంకా టూకి బస్ ఎక్కి ఇంకా నైట్ వచ్చేపాటికి టెన్ అయిపోయిందండి బెంగళూరు వచ్చేపాటికి. ఇంకా ఏసీ బస్ అనమాట. చూడడానికి కూడా బస్ చాలా బాగుంది నీట్గా. ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పి కోయంబత్తూర్ నుంచి బెంగళూరు వచ్చే వాళ్ళకి యూస్ అవుతుందని చెప్పి ఇలా క్యాప్చర్ చేశాను. ఇది దీని మాకు కాస్ట్ వచ్చి త్రీ హండ్రెడ్ త్రీ థౌజండ్ అయిందండి మా ఫోర్ మెంబర్స్ కలిపి. ఇంకా నాకు డిఫరెంట్గా హోటల్స్వి కాలేజ్ కనిపించింది, క్యాప్చర్ చేశాను కోయంబత్తూర్లో. చూసారా, ఇది I think ఒక రెస్టారెంట్ అనుకుంటా. ఫ్రంట్ కూడా చూసారా, గోపురం లాగా గుడిది అలా పెట్టారు. ఇంకోండి ఇంకా అలా కనిపించినవన్నీ క్రోమా వాళ్ళది అసలు భలే ఉన్నాయన్నమాట. స్ట్రక్చరు భలే డిజైన్స్ చేశారు బిల్డింగ్స్ అయితే. ఇంకా అలా ఏమైతే అనిపించాయి అలా అన్నీ ఒక్కొక్కటి అలా క్యాప్చర్ చేశాను నేను. ఇదిగోండి స్టీల్ సామాన్లు చెప్పాను కదా, ఇలాగే ప్రతి బిల్డింగ్లో అలా పెట్టి అమ్ముతున్నారండి. నాకు చూడడానికి భలే వింతగా అనిపించింది, నేను ఎప్పుడు చూడలేదనమాట అలాగా అన్ని సామాన్లు అలా పెట్టి చూపించడం. అంటే బిల్డింగ్ అవుట్లుక్ అలాగా అసలు భలే క్రియేట్గా ఉందనమాట. ఇది ఒక హాస్పిటల్ది, అది నాకు జూమ్ చేస్తే కనిపించట్లేదు. హాస్పిటల్ మీకు ఐడెంటిఫై అయింది కదా, చాలా పెద్ద హాస్పిటల్ అండి. మరి అది ఏ హాస్పిటల్ అనేది నాకు అంత ఐడియా లేదు. అక్కడ చాలా దూరంగా ఉన్నాను. చూడడానికి అయితే చాలా ఆక్రమించేసింది ప్లేస్.
అక్షయ్ భవన్ వెజ్ వాళ్ళకి ఇది చాలా ఫేమస్ కదా కోయంబత్తూరు తమిళనాడు అటు సైడు, అందుకని అది కూడా చిన్న క్యాప్చర్ చేశాను. ఇంకా మేమైతే ఫుల్ స్లీప్ వేసేసామండి. ఇదొక ఇదొక గవర్నమెంట్ కాలేజ్ అనుకుంటా, ఇంజనీరింగ్ ఆర్ ఎనీథింగ్ నాకు తెలీదు, ఎందుకంటే చాలా డేస్ అయిపోయింది.
నాకైతే నిద్ర రాలే.
ఏంటంటే పక్క పక్కనే అన్ని బ్రాంచెస్ లాగా స్కూలింగ్ అలా అన్నీ ఉన్నట్టుంది, అందుకని అలా చూపించాను. చెప్తున్నాను కదండి, ఏదైతే నాకు డిఫరెంట్గా అనిపించిందో బిల్డింగ్ దాన్ని క్యాప్చర్ చేశాను. ఇప్పటికే చాలా రోజులు అయిపోయింది కాబట్టి వాయిస్ ఓవర్ కొంచెం తడబడుతున్నా, ఏమనుకోవద్దు. మీరు ఏమైనా ఐడెంటిఫై చేస్తే ఆ బిల్డింగ్స్ నాకు చెప్పండి కామెంట్ బాక్స్లో. ఇంకా కార్స్ కానీ, కార్స్ కూడా చాలా బాగున్నాయండి అక్కడ. మనకి స్పోర్ట్స్ కార్స్ అంటారు కదా, అలాంటివి రెండు మూడు కనిపించాయి అనమాట. చాలా బాగా అనిపించింది నాకు. ఇదొక మాల్
వెళ్తున్నాము వెళ్తున్నాం.
చూసారా, భలే ఉంది కదా.
చాలా బాగుంది.
జుడియో లైఫ్ స్టైల్ అన్నీ ఉన్నాయంట మాల్లో.
అవి చాలా బాగుంటాయి.
ఎందుకంటే నేను ఉన్నది వన్ డేనే కాబట్టి ఏం కవర్ చేయడానికి అవ్వలేదు. ఇంకా బయట నాకు మంచిగా అనిపించినవి అలా క్యాప్చర్ చేసుకున్నాను. ఇంకా ఫుడ్ కూడా చెప్పాను కదండి, ఒక స్పాట్లో ఆపారని చెప్పి, దానిది కూడా నేను పోస్ట్ చేశాను కోయంబత్తూర్ దగ్గరది అని చెప్పి. అక్కడ పఫ్ అయితే సూపర్ ఉందండి, యమ్మీ. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అక్కడ ఆ ప్లేస్లో అంత బాగుంటుందని చెప్పి. పఫ్ అనేది, పఫ్ కానీ టీ కానీ చాలా బాగుంది. స్నాక్స్ది కుదిరితే కంపల్సరీగా ఒకవేళ బస్సు ఆగే ప్లేస్ ఛాన్స్ ఉంటే ఆపండి. అది కొంచెం చూడండి, అది అసలు ఆ బిల్డింగ్ భలే ఉంది కదా. ఇంకా ఎయిర్పోర్ట్ ఎక్కడికక్కడ ఎయిర్పోర్ట్ రూట్స్ అని చెప్పి ఉన్నాయన్నమాట మనకి అటు సైడు. సేలం అలాగా సమ్ ప్లేసెస్ నాకు నేమ్స్ చెప్పాను కదా మర్చిపోయాను, అలా ఉన్నాయన్నమాట కొన్ని దగ్గర. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎక్కువ ఇండస్ట్రియల్ ఏరియాస్ ఉంటాయన్నమాట. అంటే మనకి ఎయిర్పోర్ట్ రెక్కలు అలాంటివి అన్నీ ఇచ్చేసే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఎక్కువ అనమాట. నేను వెళ్ళే దారిలో అసలు ఎన్ని అలాంటి రెక్కలు చూసానంటే అబ్బబ్బా అసలు భలే ఉన్నాయన్నమాట. అవి కూడా కొంచెం కొంచెం క్యాప్చర్ చేశాను, ఎక్కువ చేయలేకపోయాను కానీ ఎలాగో వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు చెప్దామని. ఏం లేదా ఆ ప్రొక్లైన్స్ అవి చూపిద్దామని చెప్పి డిఫరెంట్గా అనిపించింది. కొన్ని కార్స్ చెప్పాను కదా, కార్స్ అయితే నాన్ స్టాప్ అండి. ఇక్కడ రెడ్ ట్యాక్సీ చాలా ఫేమస్ అంట. రెడ్ ట్యాక్సీ కాస్ట్ మనకి చాలా తక్కువ పడుతుందంట. అంటే ఊబరు దర్శి అక్కడ పెట్టవా, అక్కడ పెట్టవా.
ఆహా.
సారీ సారీ మధ్యలో ఇది కొంచెం చెప్పాను కదండి, కాలేజ్ అలా కంటిన్యూ అవుతుంది, సైన్స్ పీజీ కాలేజ్ సంథింగ్. ఇది కృపయా రెస్టారెంట్ కార్కుడి. ఇదిగోండి ఎయిర్పోర్ట్ చెప్పాను, ఇలా చాలా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట మనకి ఎక్కడికక్కడ international airports. Welcome to Coimbatore international airport అని చెప్పి.
చెప్పండి లోపలికి. నెక్స్ట్ టైం కావాలంటే తీసుకో.
ఇదిగోండి ఆంధ్ర భవను, ఆనంద్స్, ఇంకా అలా డిఫరెంట్ కం బ్రాండ్స్ అన్నీ షాప్స్ నేను క్యాప్చర్ చేశాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత చెప్పాను కదండి నైట్ ఇంకా మేము వచ్చేప్పటికి నైన్ థర్టీ టెన్ అయిపోయిందనమాట. ఎలక్ట్రానిక్ సిటీ దగ్గర కొంచెం క్యాప్చర్ చేశాను. అంటే నేను ఇప్పుడే ఫస్ట్ టైం అండి ఎలక్ట్రానిక్ సిటీ చూడడం అనమాట. ఇంకా వచ్చే దారిలో ఎలక్ట్రానిక్ సిటీ మనకి వస్తుంది బెంగళూరు స్టార్టింగ్లోనే. ఇదిగోండి జింజర్ హోటల్ అనేది ఎంత ఫేమస్ అంటే I think ఢిల్లీలో one of the famous restaurant అనమాట హోటల్స్ నాకు తెలిసి జింజరు. ఎందుకంటే మా హస్బెండ్ లాస్ట్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వర్క్ చేసేటప్పుడు జింజర్ హోటల్లో ఎక్కువ ఉండేవారు కంపెనీ తరపున. అసలు అక్కడ ఫుడ్ కానీ అంతా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ పఫ్స్ చెప్పాను కదా. ఇంకా బయట చిన్న బిట్ ఎలాగో నేను యాడ్ చేశాను వీడియోలో. వాష్రూమ్స్ కానీ ఇక్కడ ఈ ప్లేస్లో ఆపారు. KBS Bus అది కూడా చూపించాను. ఇంక ఇక్కడ ఎక్కువ గ్రీనరీ అండి ఫుల్. అండ్ మీకు ఆ రెక్కలు చూపిస్తాను అన్నాను కదా, ఎక్కడికక్కడ ఆ రెక్కలు వెళ్తూ ఉన్నాయన్నమాట, ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉన్నాయి. అవి నైట్ నాకు తెలిసి ఈవినింగ్ టైంలో స్టార్ట్ చేస్తారనుకుంటా తక్కువగా, ఎందుకంటే మళ్ళీ సిటీలోకి వెళ్ళాలంటే అది ఫాస్ట్గా వెళ్ళాలి కదా, మళ్ళీ ట్రాఫిక్ జామ్ అయిపోద్దని సిటీ అవుట్స్కట్స్లో పెట్టినట్టున్నారు. ఇంకా క్లైమేట్ అసలు పల్లెటూరు వాతావరణం భలే ఉందండి ఇటు, అసలు ఎంత బాగా అనిపించిందో చూసారా. ఫుల్ గ్రీనరీ అండి కోయంబత్తూర్ సైడ్ అయితే కనుక చాలా బాగుంది, ప్రశాంతంగా ఉందన్నమాట. ఏదో పల్లెటూరు వచ్చినట్టు అలా అనిపించింది. క్లౌడ్స్ అదిగోండి చెప్పిన రెక్కలు అసలు నాన్ స్టాప్ అనమాట, ఒకటి పోతే ఒకటి అలా లైన్ కంటిన్యూగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఫ్లైట్స్వి అనమాట మ్యానుఫ్యాక్చరింగ్ చేసేది. అసలు చూడండి ఒక రె కొన్ని అయితే అక్కడ అలా పక్కన పెట్టి కొన్ని సైడ్లు ఉన్నాయి. ఆ లైన్ మొత్తం ఉన్నాయండి అవే ఇవన్నమాట ట్రాన్స్పోర్టింగ్. ఇంకా కొండ చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి ఇవి రోడ్ ఎక్స్టెన్షన్ జరుగుతుంది. బిల్డింగ్స్ కొట్టేయడం ఎలాగా అని ఆ మిషన్స్ చేస్తున్నాయి అన్నమాట. ఉన్న బిల్డింగ్ రోడ్ ఎక్స్టెండ్ చేస్తారు కదా, ఆ మిషన్స్తో చేస్తున్నారు. భలే ఉందని చెప్పి చూ తీశాను. ఇంకా కొబ్బరి చెట్లు ఇవన్నీ ఎక్కువ అండి ఇటు సైడ్. మీకు ఈ వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో చాలా లాంగ్ వీడియోస్ ఉన్నాయి రెస్టారెంట్వి. నేను నియర్లీ హండ్రెడ్ పైన కవర్ చేశాను అనమాట. అటు బెంగళూరు ఆర్ విజయవాడ ఎనీథింగ్ కొంచెం చిన్న చిన్న ప్లేసెస్లో నేను కవర్ చేసిన రెస్టారెంట్స్ అన్నీ పోస్ట్ చేశాను.
ఇంకా క్లైమేట్ ఒక సైడ్ చూస్తేనే పొద్దుపోయింది, అంటే చీకటి అయిపోయింది. ఇంకో సైడ్ రాగానే చూడండి ఎంత వెలుగు, ఆ కొండ చూసారా ఎంత మంచిగా వచ్చిందో సీనరీ. ఇంకా బస్సు అయితే సూపర్ ఫాస్ట్. కానీ యాక్చువల్గా ఈ కోయంబత్తూర్ టు బెంగళూరు బస్సెస్ వాష్రూమ్స్కి చాలా తక్కువ ఆపుతారంట, మ్యాక్సిమం అసలు ఆపరంట. ఇంకా రిక్వెస్ట్ చేస్తే అందరూ అప్పుడు ఆపారు ఒక ప్లేస్లో, లేదంటే అసలు ఎందుకంటే సిక్స్ ఫైవ్ అవర్స్లో వెళ్ళిపోతుంది. ఇదిగోండి రెక్కలు చూసారా మళ్ళీ స్టార్ట్ అయినాయి. సో అందుకని చెప్పి చాలా తొందరగా ఆపరంట. ఇంకా ఎంతో రిక్వెస్ట్ చేస్తే కానీ వాళ్ళు ఆపలేదు, ఎందుకంటే కొంతమంది ఉంటారు కదా పెద్దవాళ్ళు, ఏజ్డ్ వాళ్ళు, అలాగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి అలాంటి ప్లేస్లో కనుక ఆపితే కంపల్సరీగా టేస్ట్ చేయండి ఆ పఫ్ అనేది మాత్రం ఆ రెస్టారెంట్లో మీకు చాలా బాగా నచ్చుతుంది డెఫినెట్గా. ఇంకా రేకుల షెడ్లు అవన్నీ చూసారు కదా, అసలు భలే ఉంది కదా. అక్కడ పవర్ సప్లై కూడా నాకు తెలిసి అంతగా ఉండకపోవచ్చు, ఎందుకంటే అన్ని వైర్స్ కనెక్షన్తో అవుతూ ఉన్నాయన్నమాట.
మైక్ కూడా ఉంది బస్సులో అని చెప్పు.
పక్కన మా వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు. సరే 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 ఓకే. నేను క్లైమేట్ అదే కొండల అది చూపిస్తున్నా అని చెప్పి అంతే, మధ్య మధ్యలో వెహికల్స్ అడ్డొచ్చేస్తున్నాయి అన్నమాట. అండి అవి చెరుకువి ఉంటాయి కదా అవన్నమాట. లారీ వెళ్తుంది. ఇవన్నీ కొబ్బరి చెట్లేనండి ఆల్మోస్ట్. ప్రతి స్ట్రీట్కి అరటి చెట్లు, కొబ్బరి చెట్లు ఇక్కడ చాలా ఎక్కువ. దర్శిపుని మామిడి చెట్లు అలా చిన్న చిన్నగా భలే ఉంది కదా. ఇళ్ళ మధ్యలో చెట్లు పక్క పక్కనే భలే పెంచుకున్నారు. యాక్చువల్లీ నేను కోయంబత్తూర్ ఎందుకు వెళ్ళాను అన్నది కూడా నేను వీడియో పోస్ట్ చేశానండి. యాక్చువల్లీ మా అమ్మగారి వన్ ఇయర్ అయిందనమాట కాలం చేసి. ఇంకా అది పెద్ద తమ్ముడి ఇంట్లో చేయాలంటారు కదా, ఇంట్లో పెద్ద అబ్బాయి ఇంట్లో. సో మా పెద్ద తమ్ముడు వాళ్ళ ఇంట్లో చేసుకున్నాం అనమాట మేము ముగ్గురం కలిసి. ఇంకెవరిని పిలవలేదండి. తను వాళ్ళ ఇంటి దగ్గర చుట్టూ ఉంటారు కదా నైబర్స్ని, వాళ్ళు పిలిచి భోజనాలు పెట్టాం. ఎందుకంటే భోజనం కంపల్సరీ పెట్టాలంటారు. ఇంకా చుట్టాలని పిలుద్దామంటే అంత దూరం నుంచి ఎవరు వస్తారో తెలియదు, అనవసరంగా పిలిచి వాళ్ళు రాలేదే అని మళ్ళీ మనం బాధపడి వాళ్ళని బాధ పెట్టి వాళ్ళు వెళ్ళలేదని అలా ఎందుకు అని చెప్పి ఇంకా మేము ఎవరిని పిలవలేదు. ఇంకా మాకు మేమే చేసుకున్నాము.
ఇంకా వర్షం కూడా స్టార్ట్ అయిపోయిందండి. నాకు వర్షం పడితే ఏంటో ఆ ఫీలింగ్ తెలియదు కానీ శుభసూచకం అనుకు నేను అనుకుంటాను. వెళ్ళేటప్పుడు వర్షం పడినా వచ్చేటప్పుడు వర్షం పడినా అంత ఆ పని మంచిగా అయిందని అలా నేను నమ్ముతాను అనమాట. అలా ఎంతమంది బిలీవ్ చేస్తారో నాకు తెలియదు కానీ నేను ఏ పని చేసినా నాకు వర్షం అనేది కొంచెం శుభసూచకంగా ఉంటుంది ఎల్లప్పుడూ. అది నేను నా ఒక ఏజ్ వచ్చిన దగ్గర నుంచి నేను చూస్తున్నాను. సో నేను బిలీవ్ చేస్తాను అనమాట. సో ఆ రోజు మా అమ్మది ఆ కార్యక్రమం జరిగింది కదా, ఇలా వర్షం పడితే వాళ్ళ బ్లెస్సింగ్స్ మాకున్నాయి అని మేము అనుకున్నాం మా పేరెంట్స్ని. చాలా మంచిగా చేసాము అన్నట్టు. ఎందుకంటే మేము ముగ్గురం హ్యాపీగా బాండింగ్ మంచిగా ఉంటేనే కదా వాళ్ళు హ్యాపీగా ఉండేది పైనుంచి అని నేను బిలీవ్ చేస్తాను. మా బ్రదర్స్ కూడా అలాగే చెప్తాను, ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా కలిసి ఉండాలి మనం ఒకే మాట మీద. రెగ్యులర్గా కలవకపోవచ్చు, కలిసినప్పుడు మాత్రం మంచిగా మాట్లాడుకొని మంచిగా ఉండాలి. ఏ ప్రాబ్లం వచ్చినా మనం చెప్పుకొని సార్ట్అవుట్ చేసుకోవాలి. అంటే ఒకరికొకరు మనీ ఇచ్చుకోవాలని కాదండి, ఆ ప్రాబ్లం అనేది మన అయిన వాళ్ళతో చెప్తే అది ఎంతో బలం అనమాట. వాళ్ళు ఇచ్చే చిన్న మాట చాలు మనకి. ఇదేమో ఇంకా ఎలక్ట్రానిక్ సిటీ ఎంటర్ అయిపోయాం మనం. ఎలక్ట్రానిక్ సిటీ ఫేజ్ టూ అని చెప్పి ఇండస్ట్రియల్ ఏరియా అని చెప్పి చూపించింది అనమాట. ఇంక ఫేజ్ వన్ కూడా దగ్గరలో ఉంటుంది కదా అని చెప్పి నేను చూస్తూ ఉన్నాను. అవి వెళ్ళిపోతూ ఉంది కానీ ఇంకా అలా ఫేజ్ వన్ అయితే నియర్లీ టెన్ మినిట్స్ తర్వాత ఫేజ్ వన్ వచ్చిందండి. ఇంకా వీడియోలో అమ్మో ఇంకా నయం నేను అంతసేపు వీడియో తీస్తే అయిపోయినట్టే ఇంకా అనుకున్నాను నేను. ఇదంతా ఇండస్ట్రీలో జరుగుతూ ఉందండి. అక్కడ సంథింగ్ ఐరన్స్ సంబంధించినవి అంతా ఏదో మెటల్స్వి. అక్కడ నేమ్ కూడా మీకు చూపిస్తాను కుదిరితే జూమ్ చేసి. కానీ ఇలాంటి చిన్న చిన్న బండ్ల మీద భలే ఉంటుందండి బిజినెస్ అయితే. బీఫ్ అంట, బీఫ్ కబాబ్ అంట, అయ్యో అనుకున్నాను. ఇంకా ఇక్కడ బిర్యానీస్ అవన్నీ చూడండి. ఎలక్ట్రానిక్ సిటీ వైపు ఎక్కువ బిర్యానీస్, అంబూర్ బిర్యానీ చాలా బాగా దొరుకుతుందండి. వాళ్ళు పరోటా అవన్నీ చేస్తున్నారన్నమాట. అది కొంచెంసేపు అక్కడ ట్రాఫిక్లో స్టక్ అయిపోయింది బస్సు, అందుకనే ఇంకా అంతలా జూమ్ చేసి చూపిస్తున్నాను. పరోటా ఇవన్నీ ఆయన అప్పటికప్పుడు అలా చేస్తూ వాళ్ళకి ఇస్తున్నారు పొట్లం కట్టి. యాక్చువల్లీ ఇక్కడ ఒక కొండ ఏరియా వచ్చిందండి, అది కూడా చూపిస్తాను చూడండి. కొండల మీద భలే ఉందనమాట. అంటే చిన్న కొండ అసలు, అంటే నాకు తెలిసి కొట్టి కొట్టి దాన్ని అలా చేసేసినట్టున్నారు. అది ఇంకా అప్పటికి ఫ్లాట్ అవ్వలేదు, అదొక హైట్లో అయిపోయినట్టు అయిపోయింది. అది కూడా మీకు చూపిస్తాను. చెప్పాను కదా ఇటు నాన్ వెజ్ అసలు బాగుందండి. ఇటు చిన్న చిన్న షాప్స్. ఇదిగోండి ఈ ప్లేస్ అంతా ఒక కొండ హిల్ లాగే ఉందన్నమాట, కొంచెం ఎగుడుగా. అదిగోండి చూసారా కొండలు, అదిగోండి ఆయన కూర్చున్నారు కదా, అవి కూడా రాళ్ళే అనమాట, పెద్ద పెద్ద రాళ్ళు అనమాట ఇవన్నీ పెద్ద స్టోన్స్. ఈవెన్ బస్సు బస్సు కాదు కానీ ఏమైనా వెహికల్స్ ఎక్కాలన్నా అదిగోండి ఆ కొండ మీద అలా వెళ్ళేటట్టు అనమాట. మీకు ఐడెంటిఫై అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకు చూసారా, ఇది కూడా పెద్ద హై రోడ్డుకి మామూలు దానికి చాలా డిస్టెన్స్.
జస్ట్ మిడిల్ బస్.
ఇదిగోండి ఇక్కడ ఇక్కడ కూడా చూసారా, అదంతా ఒక ఎత్తులా ఉందన్నమాట, కొండలా కొంచెం అటు సైడు. ఇంకా బెంగళూరు ఎంటర్ అయిపోయాం అనమాట, ఎందుకంటే ఎలక్ట్రానిక్ సిటీ ఇంకా ఫేజ్ వన్ వచ్చేస్తుంది, ఇంకంటే ఇంకా బెంగళూరు వచ్చేసినట్టే ఆల్మోస్ట్. మేము ఇంకా మా ఇంటికి వచ్చేపటికి ten thirty quarter to eleven అయిపోయింది, కానీ ఇంకా అందుకే అక్కడే డిన్నర్ చేసి వచ్చాము.
టెన్ టెన్ ఫార్టీ అయిపోయింది.
మయూర్ రెస్టారెంట్ అది కూడా పోస్ట్ చేశాను, కుదిరితే ఆ రెస్టారెంట్ కూడా చూడండి, వాళ్ళది కూడా చాలా బాగుంది ఫుడ్ అయితే, అసలు హండ్రెడ్ రూపీస్కి చాలా వర్త్ అనమాట. ఇంకా పెద్ద పెద్ద బిల్డింగ్ స్టార్ట్ అయినాయి అంటే ఇంకా మన బెంగళూరు వచ్చేసినట్టే ఆల్మోస్ట్. ఇంకా
Hi fi hi fi hi fi
చూసారా? ఓకేనా, bye, thank you for watching.
this video. ఇంకా ఉన్నాయిలే, అవి మళ్ళీ మేము లాస్ట్లో చూపిస్తాం.
ఇంకొకటి మెయిన్గా చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ ఎలక్ట్రానిక్ సిటీ దగ్గర ఫైర్ క్రాకర్స్ అండి, అంటే క్రాకర్స్ దొరుకుతాయి కదా, ఇవి చాలా ఎక్కువ అనమాట. హోల్సేల్ షాప్స్ అసలు ఎన్ని ఉన్నాయంటే ఇక్కడ చాలా తక్కువకి వస్తాయంట మనకి. అంటే కోయంబత్తూరు ఇటు సైడ్ నుంచి మన బెంగళూరుకి అవుట్స్కట్స్ వస్తుందన్నమాట. ఇక్కడ క్రాకర్స్ ఎన్ని షాప్స్ ఉన్నాయంటే నియర్లీ ఒక ఫిఫ్టీ హండ్రెడ్ షాప్స్ ఉన్నా తక్కువేనండి. అసలు ప్రతి ఒక్కటి గూడామన్నమాట. ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైస్కి దొరుకుతున్నాయంట. అది అందరికీ తెలిసింది, బెంగళూరులో మ్యాక్సిమం ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఎలక్ట్రానిక్ సిటీ దగ్గర ఈ క్రాకర్స్ షాప్స్. ఏంటంటే మనకి మ్యారేజెస్ అప్పుడే కానీ, ఎనీ మనకి ఇంట్లో ఫంక్షన్స్ అప్పుడు కానీ, దివాళీ టైంలో కానీ ఇక్కడ క్రాకర్స్ అంటే ఎనీ టైం ఇక్కడ అవైలబుల్గా ఉంటాయంట. ఎనీ టైం రీజనబుల్ ప్రైస్కి దొరుకుతాయంట. ఒక్కసారి చూడండి ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు. అండ్ వెరైటీ వెరైటీ క్రాకర్స్ కూడా ఉంటాయంటండి వీళ్ళ దగ్గర ఇటు సైడు. అంటే మనం ఎప్పుడు ఒకటే చిచ్చుబుడ్డి అలాంటివి కదా, చిచ్చుబుడ్డిలో ఒక ఇరవై రకాలు అలాగా డిఫరెంట్ డిఫరెంట్గా బ్రాండ్స్ చూసారా. ఇదన్నీ అయ్యానండి క్రాకర్స్ది అనమాట. ఇంకా ఇక్కడ ఆంధ్ర ఫుడ్ కూడా దొరుకుతుందంట కొంచెం ఇటు సైడ్, నేను విన్నంత వరకు అయితే కనుక.
Okay, thank you for watching this video and subscribe, like and share.
ఇటు street food అంతా ఎక్కువ.
Thank you.
పక్కన వాయిస్ని ఇగ్నోర్ చేసేసేయండి, పిల్లలు తెలిసిందే కదా. ఫుల్ ట్రాఫిక్ అండి. ఇంకా ఇంకా సిటీలోకి ఎంటర్ అయ్యామంటే తెలిసిందే కదా ట్రాఫిక్. ఇంకా సరే అని చెప్పి పిల్లలతో ఇంకా లేట్ అయిపోద్ది, ఇంటికి వెళ్ళేపాటికి వంట అంటే అవ్వదని చెప్పి ఇంకా బయట తినేసాము. ఇదిగోండి ఇంకా స్టేర్స్ చూసారా,
Food అయితే చాలా బాగుంది,
మధ్య మధ్యలో మా వాడి వాయిస్ నేను వద్దు అంటే కావాలని మాట్లాడుతున్నాడు. వీడియో అయిన తర్వాత వాడి పని చెప్తా. ఎందుకు చూస్తున్నా చూసారా బిల్ లైటింగ్స్
బాగున్నాయి.
టౌన్ పార్క్ అంట.
Sriram sir something Suhana అటు సైడ్ అపార్ట్మెంట్స్ అలా జరుగుతున్నాయంట వర్క్. ఇంకా కాస్ట్ కూడా బాగా పెరిగిపోతుందిలేండి. టెంపుల్ అనమాట, జైన్ టెంపుల్. చాలా మంచిగా ఉంది అసలు, చూడంగానే ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఆ బిల్డింగ్ వైట్ది ఆ టైంలో కూడా ఎంత బాగా మంచిగా కనిపించిందంటే. చెప్పాను కదండి, నా వీడియోలో మీరు అబ్జర్వ్ చేస్తే అంత డిఫరెంట్ డిఫరెంట్ బిల్డింగ్స్ కనిపిస్తాయి, రెగ్యులర్గా కనిపించే కాదు. అంటే ఓల్డ్ అయినా లేకపోతే న్యూ అలా.
Thank you.
Bye.